చర్చలకు సిద్ధం అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చిన నేపథ్యంలోనే ఇక్కడికి సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి అయితే బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలి వచ్చిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇంతవరకు కూడా రేవంత్ రెడ్డి రాకపోవడం అనేది హాస్యాస్పదంగానే ఉంది. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి రాకేష్ రెడ్డి గారు ఉన్నారు. అన్న నమస్తే. ముఖ్యంగా రైతులకు అన్యాయం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున ఇది చేసిన పరిస్థితి ఉంది. ఇటు చర్చలకు రమ్మంటూ కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో ఎవరు రాలేదు. ఎట్లా చూడొచ్చు అన్న?
ఈరోజు సోమాజిగూడలో జరిగినటువంటి సన్నివేశం తర్వాత నీళ్ళేంది, పాలేంది, నిజమేంది, అబద్ధమేంది అనేది రాష్ట్ర ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే స్వయంగా ముఖ్యమంత్రి గారే కేసీఆర్ గారు కానీ లేకపోతే ktr గారు కానీ దమ్ముంటే చర్చకు రావాలన్నాడు. ktr గారు చర్చకు వచ్చాడు, ముఖ్యమంత్రి ఏమో ఆయన ఢిల్లీకి పరారయ్యాడు. అంటే ముఖ్యమంత్రి గారికి కేవలము రచ్చ చేయడం వచ్చు తప్ప చర్చ చేయడం రాదని ఏదైతే ktr గారు ఈరోజు మాట్లాడిందో దాన్ని ఈరోజు 100% ప్రజలు విశ్వసిస్తారు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నిజాయితీ ఉంటే, నిబద్ధత ఉంటే ఇక్కడికి చర్చకు రావాలా. పోనీ మీరు ముఖ్యమంత్రి కాబట్టి మీకు అనేక పనులు ఉంటాయి కాబట్టి మీరు రాలేనటువంటి సందర్భంలో మీ ఉప ముఖ్యమంత్రి గారు లేకపోతే మీ మంత్రి వచ్చినా కూడా ఈరోజు నిజంగా చర్చ జరిగేది. నిజంగా మీరు ప్రజలకు ఏమైనా చేసి ఉంటే అది ప్రజల్లోకి వెళ్ళేది. కానీ ఈరోజు చర్చకు రాకుండా ఢిల్లీకి పరారైనంటేనే మీరు ఈ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా రైతులు నిండా ముంచిండ్లు. 18 నెలల తర్వాత ఈరోజు గ్యారంటీలకు వారంటీ లేకుండా అయిపోయింది. ఈరోజు హామీలకు అడ్రస్ లేకుండా అయిపోయింది. రైతు బంధు రాదు, రైతు బీమా ఆగిపోయింది, రుణమాఫీ ఈరోజు సగం మందికే అయింది, బోనస్ బోగస్ అని తేలిపోయింది, ఈరోజు పంటలు కొనుగోలు చేసేటువంటి ఒక పరిస్థితి లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పి పదే పదే బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేము అనేక సందర్భాల్లో ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ప్రభుత్వం ఇకనైనా సంక్షోభం అంచుల్లో ఉన్నటువంటి వ్యవసాయాన్ని మళ్ళీ గట్టెక్కిస్తే ఉన్నటువంటి ఒక ఆశతోని మేము వ్యవహారం చేస్తే వాళ్ళు మాత్రము లేదు మేము వచ్చిందే ముంచడానికి అనే విధంగా రైతుల పట్ల ఈరోజు ఒక నిర్లక్ష్య వైఖరిని అవలంబించడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా వాళ్ళు మేల్కొనాలి. ఈరోజు ఏమన్నారు, నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు మొన్న ఇదే చర్చ సవాల్ విస్తున్నటువంటి సందర్భంలోనే ఏమన్నాడు, ఇందిరమ్మ విలువ వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు బట్టలు కూడా తీసి కొడితేనే తెలుస్తుంది అని అన్నాడు. మార్పు తీసుకొస్తారంటే నిజంగా ప్రజల జీవన స్థితిగతుల్లో, జీవన ప్రమాణాల్లో మార్పు తీసుకొస్తారనుకున్నాం. కానీ ఈరోజు హరితహారాన్ని వనమోత్సవంగా, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇందిరమ్మ ఇల్లుగా, అన్నపూర్ణ క్యాంటీన్లను ఇందిరమ్మ క్యాంటీన్లుగా, లేకపోతే ఈరోజు మొత్తం తెలంగాణ తల్లిని ఈరోజు కాంగ్రెస్ తల్లిగా మార్చడము ఇది కరెక్ట్ కాదని మేమంటే మిమ్మల్ని బట్టలు కూడా తీసి కొడితే మీకు తెలుస్తుంది ఇందిరమ్మ విలువ అంటాడు. మరి ఇదే ముఖ్యమంత్రి గారు గతంలో ఆయన ఆయన స్వయంగా ఇందిరాగాంధీ గారిని, గాంధీ కుటుంబీకులని నానాబూతులు తిట్టిండు. ఆ రోజు తిట్టిండు, ఈరోజు పోగొడుతున్నాడు. అంటే ఈయనను కూడా ఎవడో తన్నినట్టే కదా, ఈయనను ఎవడో బట్టలు కూడా తీసి తన్నినట్టే. ఆ బట్టలు కూడా తీసి తన్నినోడిని ఎవడో వాడిని దొరకబట్టాలి, దాని మీద ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఆయనే ఎంక్వైరీ వేయాలి. ఆ తన్నినోడు బయట చూపెడితే జనాలకు కూడా తెలుస్తుంది వాస్తవం ఏందని చెప్పి. కాబట్టి ఈ రకంగా ఈ చిల్లర వ్యవహారాలు చేయడం తప్ప నిజంగా ప్రజలకు చేసింది ఏందో ఈరోజు చెప్పలేనటువంటి పరిస్థితుల్లో, స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కోలేనటువంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఏ విధంగా రచ్చ చేసిందో ఈరోజు అధికార పక్షంలో కూడా ఆ రకంగా రచ్చ చేసి రంకలేసి ఈరోజు ఏదో సాధిద్దాం అనుకున్నాడు. కానీ నీ కొమ్ములు ఇరిసిండు ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ktr గారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలి.
అన్న, ముఖ్యంగా ములుగు జిల్లాలకు సంబంధించి ములుగు జిల్లా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఒక వ్యక్తి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అంటూ కూడా మంత్రి సీతక్క చెప్పిన పరిస్థితి ఎట్లుంది?
ఇప్పుడు నిరుద్యోగులు లొల్లి పెడితే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, రైతులు లొల్లి పెడితే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, చివరకు పేద ప్రజలు మాకు ఇల్లు రాలేదని చెప్పేసి లొల్లి పెడితే కూడా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. అంటే అందరు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అయితే అంటే నీ మాట ఎవడు వింటాడు ఆ తెలంగాణ రాష్ట్రంలో? కాబట్టి శాతగానో నువ్వేనా? మరి శాతగానో నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలు ఎందుకు నువ్వు దిగిపో, చేతనైనోడే పరిపాలన చేస్తాడు.
అంటే ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో అయితే పూర్తిగా కూడా అనర్హులకే వెళ్తున్నాయంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపించింది. అలానే మంత్రి సీతక్క కూడా నిన్న
ఇది మా ఆరోపణ కాదు, ఇది వాస్తవము. ఎక్కడికి పోయినా కూడా, ఏ గ్రామానికి పోయినా కూడా కడు పేదరికంలో ఉన్నటువంటి గుడిసెలేసుకొని డేరాలేసుకొని ఈరోజు బతుకుతున్నటువంటి పేదలకు కాదని చెప్పేసి స్వయంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు 5 ఎకరాల భూమి ఉన్నోనికి, 6 ఎకరాల భూమి ఉన్నోనికి, లక్షల రూపాయల ఆదాయం ఉన్నోనికి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం చాలా దురదృష్టకరం.
అంటే పూర్తిగా కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో లబ్ధిదారు దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు, మీరు ప్రూఫ్ చేస్తే నేను ఎంతగా దేనికైనా రెడీ అని చెప్పి సీతక్క చెప్పింది.
ఇది
ఎట్లా చూడొచ్చు అన్న?
ఇప్పుడు చుక్క రమేష్ గారు ములుగులో ఒక యువకుడు, తనకు తల్లిదండ్రులు లేరు, ఒక అనాథ, ఆయనకి ఇల్లు లేదు, ఒక గుడిసె ఉంది. అలాంటి వ్యక్తికి మీరు ఇల్లు ఇవ్వలేదంటే ఇంకేం మాట్లాడతారండి, నాకు అర్థం కాదు. ఇంకా చర్చ ఎందుకు దాని మీద? ఇల్లు ఇవ్వకపోగా ఆయనను కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరిస్తారు ప్రశ్నిస్తే. చివరకు పోలీసులు పంపితే పోలీసులు వేధింపులకు గురి చేస్తే వేధింపులకు తట్టుకోలేక ఆ యువకుడు చనిపోతే ఊరు ఊరంతా విలపించింది, ములుగంతా విలపించింది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాత్రం అర్థం కావడం. చివరకు బీఆర్ఎస్ పార్టీ దీని మీద ఆందోళన చేపడుతుంది అంటే దొంగచాటున పోలీస్ యాక్ట్ తీసుకొచ్చింది. మీరు బరాబరుగా ప్రజలకు న్యాయం చేసేటోళ్ళు అయితే మరి మీరు పోలీస్ యాక్ట్ ఎందుకు తెచ్చిండ్రు? పోలీసుల చాటున మీరు ఎందుకు ఒక ప్రొటెక్షన్ తీసుకుంటున్నారు? బయటికి రండి, చర్చ చేయండి. ఇదే సీతక్క గారు చుక్క రమేష్ అనే వ్యక్తి మొన్న ఎప్పుడో చనిపోతే నిన్నెందుకు పోయింది?
బీఆర్ఎస్ పార్టీ వాదనలో నిజం లేకపోతే నువ్వెందుకు పోయినావు? మరి నువ్వెందుకు పరామర్శ పోయినావు? అంతకుముందు ముందు పోలే, ఇప్పుడు ఎందుకు పోయినావు అంటే మా వాదనలో వాస్తవం ఉంది. ఈరోజు మేము చెప్పడం కాదు, మీరు మైక్ తీసుకుపోయి ఏ గ్రామంలో ఈ ఎవరికి దగ్గర మీరు మైకు పెట్టినా కూడా వాళ్ళు అదే చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇస్తున్నది తప్ప కడు పేదలకు ఇక్కడ ఇవ్వడం లేదనేటువంటి వాస్తవం బట్టబయలైపోయింది ఇప్పటికే. ఒక ఆత్మన్యూనత భావంతోనే ఈరోజు అడిగినోని మీద దాడి చేసేటువంటి ప్రయత్నం, అక్రమ కేసులు, అరెస్టులు, అరాచకాలు, ఈ రకమైనటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఇప్పటికైనా మానుకోవాల్సిందే. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము హితవు పలుకుతా ఉన్నాం.